అధ్యాయం-8. దక్షిణ భారతదేశ ఆధ్యాత్మిక గురువు. మేము మద్రాసు వెళ్లే రోడ్డు చేరేటప్పటికీ ఎవరో వచ్చి నా పక్కన నిలబడ్డారు. ఎవరా అని చూస్తే ఇందాక కుటీరంలో నా వెనక చేరిన సాధువు కనపడ్డాడు. ఆయన వాలకం చూసి, నాతో ఏమైనా మాట్లాడాలనుకుంటున్నారా అని అడిగాను. అవును, మీరు మా దేశంలో ఏం చేస్తున్నారో తెలుసుకోవచ్చా అని చక్కని ఇంగ్లీష్లో అడిగాడు. ఏమీ లేదు, ఊరికే యాత్రికుడిగా వచ్చాను. అతని ధోరణి నచ్చక అస్పష్టమైన సమాధానం ఇచ్చాను. మహిమాన్వితులైన మా యోగుల గురించి మీకు ఆసక్తి ఉంది, అవునా? అవును, కొంతవరకు నిజమే. నేను ఒక యోగిని, ఆయన నిశ్చలంగా చెప్పాడు. ఎన్నాళ్ళ నుంచి మీరు ఈ సాధనలో ఉన్నారు? 3 సంవత్సరాల నుంచి. మీరేమీ అనుకోకపోతే మిమ్మల్ని చూస్తే అలా అనిపించడం లేదు. ఆయన అకస్మాత్తుగా నిటారుగా నిలబడ్డాడు. నేను 7 సంవత్సరాలు బ్రిటిష్ చక్రవర్తి సేవలో పనిచేశాను. నిజంగానా? నిజమే. నేను మెసొపొటేమియా దండయాత్రలో పాల్గొన్నాను. యుద్ధం ముగిశాక నా తెలివితేటలు చూసి సైన్యంలోనే అకౌంట్స్ శాఖలోకి మార్చారు. తనని తానే పొగుడుకుంటున్న అతడిని చూస్తే నవ్వు వచ్చింది. కుటుంబ సమస్యల వల్ల సైన్యంలో నుంచి బయటకు వచ్చి నేను చాలా ఇబ్బందులు పడ్డాను. దానితో ఈ ఆధ్యాత్మిక మార్గం స్వీకరించి యోగినైనాను. అతనికి నా విజిటింగ్ కార్డు ఇచ్చాను. మీ పేరేమిటో తెలుసుకోవచ్చా అని అడిగారు. నా పేరు సుబ్రహ్మణ్య. నేను అయ్యర్ కులానికి చెందినవాణ్ణి. సుబ్రహ్మణ్య గారు, ఇందాక మౌనస్వామి కుటీరంలో ఉన్నప్పుడు మీరన్న మాటలకు అర్థం వివరించగలరా? అది వివరించాలని నేను ఇందాకటి నుంచి ఎదురు చూస్తూ ఉన్నాను. మీ సందేహాలన్నీ కూడా మా గురువుగారిని అడగండి. ఎందుకంటే ఆయన ఈ దేశంలో అందరికంటే గొప్ప జ్ఞాని, యోగులందరికంటే కూడా గొప్పవాడు. మీరు భారతదేశమంతా తిరిగి చూశారా? గొప్ప యోగులందరినీ కలవకుండా ఈ విధంగా ఎలా చెప్పగలరు? నేను కన్యాకుమారి నుంచి హిమాలయాల వరకు దేశమంతా తిరిగాను. చాలామంది గొప్ప వ్యక్తులని కలిశాను. అలాగా? అవును, నిజంగానే చెబుతున్నాను. మా గురువుగారి వంటి వ్యక్తిని నేను ఇంతవరకు చూడలేదు. ఆయన గొప్ప ఆధ్యాత్మికవేత్త. ఆయనను మీరు కలవాలని నా కోరిక. ఎందుకు? ఆయనే నాకు మీ వద్దకు దారి చూపించారు కాబట్టి. ఆయన శక్తి వల్లే మీరు భారతదేశం వైపు ఆకర్షించబడ్డారు. ఈ అతిశయోక్తులు విని నాకు అతని మీదున్న సదభిప్రాయం పోయింది. ఆయన కంఠము, దుస్తులు, హావభావాలు అన్నీ చూస్తూ ఉంటే చాలా ఉద్వేగభరితమైన వ్యక్తిలాగా కనిపించాడు. అటువంటి వారిని భరించడం నా మనస్తత్వానికి సరిపడదు.
మీరనేది నాకు అర్థం కావటం లేదు, ముక్తసరిగా అన్నాను. సరిగ్గా 8 నెలల క్రితం నాకు వారితో పరిచయమైంది. 5 నెలల పాటు వారితో గడిపి నేను మళ్ళీ నా యాత్రలు కొనసాగించాను. అటువంటి వ్యక్తిని మీరు ఎక్కడా కలవలేరు. ఆయన ఆధ్యాత్మిక శక్తి ప్రభావంతో మీ మనసులోని ఆలోచనలు మీరు చెప్పకుండానే గ్రహిస్తారు. వాటి సమాధానం కూడా ఇస్తారు. ఆయనతో కొద్ది కాలం గడిపితే చాలు, ఆయన ఆధ్యాత్మిక ఔన్నత్యం మీకు అవగతమవుతుంది. నేను వారిని కలవటానికి ఆయన అనుమతిస్తారా? తప్పకుండా. ఆయన అనుమతితోనే కదా నేను మీ వద్దకు వచ్చింది. ఆయన ఎక్కడ ఉంటారు? అరుణాచలంలో దివ్యజ్యోతిని ప్రసరించే ఓ కొండ మీద ఉంటారు. ఇది ఎక్కడ ఉంది? ఇక్కడి దక్షిణంగా ఉత్తర ఆర్కడ ప్రాంతంలో ఉంది. నేను మార్గదర్శిగా ఉండి మిమ్మల్ని అక్కడికి తీసుకెళ్తాను. మా గురువుగారికి శాశ్వత సత్యం గురించిన జ్ఞానం ఉంది. ఆయన మీ సందేహాలు, సమస్యలు అన్నింటినీ దూరం చేస్తారు. వింటుంటే నాకు ఆసక్తిగానే ఉంది. కానీ ప్రస్తుతానికి ప్రయాణం కుదరదు. అతి త్వరలోనే ఈశాన్య భారతాన్ని వెళ్ళటానికి నేను నిర్ణయించుకున్నాను. అప్పుడే సామాను సర్దుకోవటం కూడా అయిపోయింది. అక్కడ నాకు 2 ముఖ్యమైన పనులున్నాయి. కానీ ఈ ప్రయాణం ఇంకా ముఖ్యమైంది అన్నాడు ఆయన. క్షమించాలి, మనం చాలా ఆలస్యంగా కలుసుకున్నాం. నా ప్రయాణ సన్నాహాలు మార్చడం కుదరదు. నేను మళ్ళీ దక్షిణ భారతదేశానికి వస్తాను. అప్పుడు చూద్దాం. ప్రస్తుతానికి అవకాశం లేదు. ఆ యోగి ముఖంలో అసంతృప్తి స్పష్టంగా గోచరిస్తోంది. మీరు మంచి అవకాశం కోల్పోతున్నారు. అయినా ఆయన అనవసరమైన సంభాషణ మొదలు పెడుతున్నారని భావించి ఆయన చెప్పేది వినకుండా, కృతజ్ఞతలు, నేనిక వెళ్ళాలి, మీ ఆహ్వానం తిరస్కరిస్తున్నందుకు క్షమించాలి అసహనం వ్యక్తం చేస్తూ అన్నాను. మీ తిరస్కారాన్ని స్వీకరించడానికి నేను తిరస్కరిస్తున్నాను పట్టుదలగా అన్నాడు అతను. రేపు రాత్రి నేను మళ్ళీ మిమ్మల్ని కలుస్తాను. అప్పటికి మీ మనసు మార్చుకుంటారని ఆశిస్తాను. అక్కడితో మా సంభాషణ ముగిసింది. నేను ఇంటికి చేరాక నేనేమన్నా తప్పు నిర్ణయం తీసుకుంటున్నానా అనే ఆలోచన మొదలైంది. ఈయన తన గురువుగారి గురించి చెప్పేదానిలో సగం నిజమున్నా అతడు చెప్పినట్లు దక్షిణ దేశానికి ఎంత కష్టమైన ప్రయాణమైనా చేయవచ్చు. అయితే ఇదివరకు ఈ విధంగా తమ గురువుల గురించి ఎంతో గొప్పగా చెప్పిన శిష్యులు అనేకులు నాకు తటస్థించారు. వారి మాటలు విశ్వసించి వెళ్ళి చూస్తే పాశ్చాత్య ప్రమాణాల ప్రకారం శాస్త్రీయ నిరూపణలకు నిలిచే వారొక్కరూ దొరకలేదు. అదీగాక రాత్రింబవళ్ళు విశ్రాంతి లేకుండా పనిచేస్తూ ఉండటంతో నిశ్చయమైన ఫలితాలు సందేహంగా ఉండే ఇటువంటి ప్రయాణాలకి నా మనస్సు మొగ్గు చూపటం లేదు. అయినా ఎక్కడో అంతర్లీనంగా ఉన్న తన గురువుగారి శక్తుల గురించి ఆ సాధువు చెప్పేది నిజమేనేమో అన్న సందేహం నన్ను వదలటం లేదు.
ఆ సాయంత్రం టీ తాగుతుంటే నా కోసం ఎవరో వచ్చారని నా సేవకుడు చెప్పాడు. ఆ వచ్చింది వెంకటరమణి అనే రచయిత, మా వృత్తికే చెందినవాడు. భారతదేశంలో నా ప్రయాణం మొదలుపెట్టేటప్పుడు తెచ్చుకున్న ఎన్నో పరిచయ పత్రాలు నా పెట్టెలోనే పడి ఉన్నాయి. వాటిని ఉపయోగించాలని నేను ఎప్పుడూ అనుకోలేదు. విధిలిఖితం ఎలా ఉంటే అలాగే స్వీకరిద్దామని నా అభిలాష దీనికి కారణం కావచ్చు. అయితే నా అన్వేషణ ప్రారంభంలో బొంబాయిలో ఒక పరిచయపత్రం ఉపయోగించుకున్నాను. మరొక దానిని మెడ్రాస్లో. అది కూడా ఆ పరిచయపత్రంతో పాటు ఒక వ్యక్తిగత సందేశం కూడా ఇవ్వవలసి ఉండటం వల్ల ఉపయోగించాను. ఈ రెండో పరిచయపత్రం ద్వారానే వెంకటరమణితో పరిచయమైంది. ఆయన మద్రాసు విశ్వవిద్యాలయం సెనేట్లో సభ్యుడు. గ్రామీణ జీవనానికి సంబంధించిన వ్యాసాలు, నవలల రచయితగా ఎక్కువ ప్రసిద్ధుడైనాడు. మెడ్రాసు ప్రెసిడెన్సీలో ఆంగ్ల భాషలో రచన చేసిన మొదటి హిందూ రచయిత ఇతడే. సాహిత్యానికి చేసిన సేవ కోసం బహిరంగ సభ జరిపి ఆయనకి ఒక దంతబొమ్మ బహుమతిగా ఇచ్చారు. ఆయన మృదువైన శైలిని భారతదేశంలో రవీంద్రనాథ్ ఠాగూరు, ఇంగ్లాండులో లార్డ్ హాల్టన్ ఎంతో ప్రశంసించారు. ఆయన వచన శైలి అందమైన రూపకాలంకారాలతో నిండి ఉంటుంది. కానీ ఆయన కథల నిండా నిర్లక్ష్యానికి గురి అవుతున్న గ్రామీణుల విషాద జీవితమే వర్ణించబడుతుంది. సన్నగా పొడుగ్గా ఉండే ఆయన గదిలోకి వస్తూ ఉంటే చిన్న తల, గడ్డము, తల మీద పిలక, కళ్ళజోడు, వెనకాల మెరుస్తున్న కళ్ళు నన్ను ఆకర్షించినాయి. ఒక తాత్వికుడు, ఆదర్శవాది, కవి వీళ్ళందరూ కలిసి ఆ కళ్ళలో కనిపిస్తారు. అయితే అతని కనుపాపలు బాధాతప్తులైన గ్రామీణ విషాదాల్ని ప్రతిఫలిస్తూ ఉంటాయి. మా ఇద్దరికీ ఇష్టమైన ఎన్నో విషయాల గురించి మా సంభాషణ సాగింది. రాజకీయాల్ని చీల్చి చెండాడాం. మా అభిమాన రచయితలని పొగడ్తలతో ముంచేశాం. చివరికి నేను భారతదేశం రావటానికి అసలు కారణం ఇతన్ని వివరించాను. నా లక్ష్యమేమిటో అతనికి స్పష్టంగా చెప్పాను. అద్భుత శక్తులను ప్రదర్శించి చూపగలిగిన నిజమైన యోగులు ఎవరినైనా నాకు చూపగలవా అని సూటిగా అడిగాను. అయితే విభూతి పూసుకుని కూర్చున్న సాధువులు, ఇంద్రజాలం చేసిన ఫకీర్ల వంటి వారి మీద నాకు ఆసక్తి లేదని కూడా చెప్పాను. ఏమాత్రం అవకాశం లేదన్నట్లు ఆయన తల అడ్డంగా ఊపాడు. ప్రస్తుత భారతదేశంలో అటువంటి వ్యక్తులు ఉండే అవకాశం లేదు. మా దేశంలోనూ భౌతికవాదం ప్రబలటం వల్ల, అన్ని రంగాల్లోనూ క్షీణత చోటు చేసుకోవటం వల్ల, పాశ్చాత్య సంస్కృతి ప్రభావం వల్ల మీరు కలుసుకోవాలనుకుంటున్న గొప్ప యోగులందరూ అదృశ్యమైపోయినారు. అయితే ఎక్కడో కొద్దిమంది మిగిలి ఉంటారని నా నమ్మకం. ఒక జీవితకాలమంతా కష్టపడి వెతికితే అటువంటి వారిని చేరవచ్చు. అక్కడి భారతీయులే ఇటువంటి అన్వేషణలో ఎంతో దూరం ప్రయాణించాల్సి ఉంటుంది. మీ బోటి యూరోపియన్లకి ఇంకెంత కష్టమో ఆలోచించండి.
అంటే అటువంటి ఆశ పెట్టుకోవద్దనే మీ ఉద్దేశమా? ఎవరు చెప్పగలరు, మీ అదృష్టం బాగుండవచ్చు. అసంకల్పితంగా ఆయన ఒక ప్రశ్న అడిగాను. ఉత్తర ఆర్కాడ్ కొండల్లో నివసించే ఒక మహనీయుడి గురించి మీకు ఏమైనా తెలిసినా? తనకు అటువంటి వారెవరూ తెలియదని ఆయన చెప్పారు. మేము మళ్ళీ మా సాహిత్య చర్చలో మునిగిపోయినాం. ఆయనకి సిగరెట్టు అందించబోయినాను. కానీ ఆయన వద్దన్నాడు. నేను సిగరెట్ వెలిగించి టర్కీ పొగాకు రుచిని, సువాసనని ఆస్వాదిస్తుంటే వెంకటరమణి హిందూ సంస్కృతిలో అదృశ్యమవుతున్న ఉత్తమ ఆదర్శాల గురించి ఎంతో ఉద్వేగంతో చెబుతున్నాడు. ప్రశాంతమైన నిరాడంబర జీవనము, సామాజిక సేవ, ఆధ్యాత్మిక గమ్యము, ఇటువంటి ఆలోచన గురించి వివరిస్తున్నాడు. ఈ దేశంలో సమాజాన్ని పట్టి పీడించే మూఢనమ్మకాలని తెగగొట్టాలని అతని కోరిక. భారతదేశంలోని 5 లక్షల గ్రామాలు పెద్ద పెద్ద పారిశ్రామిక నగరాలకి కార్మికులని సరఫరా చేసే కేంద్రాలుగా మారకుండా చూడాలి అనేది అతని మనసులోని గొప్ప లక్ష్యం. ఈ దేశంలో ప్రస్తుతానికి అటువంటి ప్రమాద సూచనలేమీ కనపడకపోవచ్చు. కానీ పాశ్చాత్య దేశాల్లోని పారిశ్రామికీకరణ చరిత్రని లోతుగా అధ్యయనం చేసిన అతని దూరదృష్టికి ప్రస్తుత సమాజాన్ని చూస్తే భారతదేశంలోనూ అదే చరిత్ర పునరావృతమవటం తథ్యమని తోస్తోంది. దక్షిణ భారతదేశంలోని ఒక అతి ప్రాచీన గ్రామంలో బాగా ఆస్తిపరులైన కుటుంబంలో తాను జన్మించానని చెబుతూ ప్రస్తుత గ్రామీణ జీవనమంతా క్షీణ సంస్కృతికి, దుర్భర దారిద్ర్యానికి గురి అయిందని ఆయన వాపోయినాడు. గ్రామాలలోని అమాయక ప్రజల అభివృద్ధికి ప్రణాళికలు తయారు చేయటం ఆయన చాలా ఇష్టమైన విషయం. ఆ గ్రామీణులందరూ బాధలతో కుంగిపోతుంటే తను సంతోషంగా ఎలా ఉండగలనని అతని వాదం. ఆయన వాదాన్ని అర్థం చేసుకోవటానికి ఆయన చెప్పేదంతా శ్రద్ధగా విన్నాను. మర్నాడు ఉదయమే ఆయన మళ్ళీ ప్రత్యక్షమవుతుంటూ ఆశ్చర్యపోయినాను. నేను ఉంటానో లేదో అనుకుంటూ హడావుడిగా వస్తూ నేను ఆరాధించే ఆధ్యాత్మిక మార్గదర్శి చెంగల్పట్టులో ఒకరోజు ఆగుతున్నారని నాకు నిన్నే వర్తమానం వచ్చింది. దూరం నుంచే పెద్దగా చెప్పాడు ఆయన. కొద్దిసేపు సేదతీరి మళ్ళీ చెప్పడం మొదలుపెట్టాడు. కుంభకోణంలో ఉండే శ్రీ శంకరాచార్యులు దక్షిణ భారతదేశమంతటికీ ఆధ్యాత్మిక గురువు. లక్షలాది మంది అనుయాయులు ఆయన దైవస్వరూపులుగా భావిస్తారు. నా గురించి వారు చాలా శ్రద్ధ తీసుకొని నా రచనా వ్యాసంగాన్ని ప్రోత్సహిస్తున్నారు. ఆధ్యాత్మిక సందేశం కోసం నేను ఆయన వద్దకే వెళుతూ ఉంటాను.
నిన్న మీతో చెబుదామని కూడా చెప్పని విషయం ఏమిటంటే, ఆయన ఆధ్యాత్మికంగా అత్యున్నత స్థాయి చెందిన వ్యక్తి. యోగి కాదు, కానీ దక్షిణ భారతదేశంలోని హిందువులకి ప్రధాన ఆచార్యుడు, నిజమైన సాధువు, గొప్ప తత్వవేత్త. ఆయన స్వయంగా ఆధ్యాత్మిక ఔన్నత్యం సాధించడం వల్ల, ప్రస్తుత మత ధోరణుల నిరంతర పరిశీలన వల్ల నిజమైన యోగుల గురించి ఆయనకి సంపూర్ణ అవగాహన ఉండి ఉంటుంది. ఆయన ఎన్నో గ్రామాలు, నగరాలు పర్యటిస్తారు కాబట్టి ఇటువంటి విషయాలు బాగా తెలిసే అవకాశం ఉంటుంది. ఆయన ఎక్కడికి వెళ్ళినా పుణ్యమూర్తులందరూ వచ్చి కలుస్తూ ఉంటారు. ఆయన మీకు ఉపయోగపడే సలహా ఇవ్వగలరు అనుకుంటాను. ఆయన దర్శనానికి వస్తారా? మీ ఆదరానికి కృతజ్ఞతలు. నేను తప్పకుండా వస్తాను. చెంగల్పట్టు ఎంత దూరం ఉంటుంది? ఇక్కడి నుంచి 35 మైళ్ళు మాత్రమే. అయితే ఒక విషయం చెప్పండి. పరమ గురువులు మీకు దర్శనం ఇస్తారా అని అనుమానం. నేను శక్తి కొద్దీ ప్రయత్నిస్తాను, కానీ నాకు అర్థమైంది, నేను యూరోపియన్ని అనే కదా మీ అభ్యంతరం. దర్శనం తిరస్కరించినా భరించగలరా? పర్వాలేదు, వెళదాం అన్నాను. ఉపాహారం చేసి మేము చెంగల్పట్టు బయలుదేరాం. మేము కలవబోయే విశిష్ట వ్యక్తి గురించి నా సహచరుణ్ణి ఎన్నో ప్రశ్నలు వేశాను. నేను తెలుసుకున్నది ఏమిటంటే, ఆహారం విషయంలోనూ వస్త్రధారణ విషయంలోనూ శంకరాచార్యులు సన్యాసులలాగా చాలా సామాన్య జీవితమే గడుపుతారు. అయితే పీఠాధిపతిగా వారు నిర్వహించే పదవిని దృష్టిలో ఉంచుకొని ప్రయాణాలు రాజోచిత వైభవంతో చేస్తూ ఉంటారు. అటువంటి ప్రయాణాలలో ఏనుగులు, ఒంటెలు, పండితులు, శిష్యులు, ఇతర పరిజనము వారిని అనుసరిస్తూ ఉంటారు. ఎక్కడికి వెళ్ళినా అయస్కాంతంలాగా చుట్టూ ఉన్న వారిని ఆయన ఆకర్షిస్తూ ఉంటారు. చాలామంది ఆధ్యాత్మిక, మానసిక, భౌతిక, ఆర్థిక సహాయం కోసం వారి వద్దకు వస్తూ ఉంటారు. ధనవంతులు వేల కొద్ది రూపాయలు వారికి సమర్పిస్తారు. అయితే ధనం మీద వ్యామోహం వదిలేసిన ఆయన ఆ ధనాన్నంతా సత్కార్యాలకు ఉపయోగిస్తారు. బీదవారికి ధన సహాయము, విద్యా సదుపాయాలు, జీర్ణ దేవాలయాల ఉద్ధరణ, దక్షిణ భారతంలో నదీ ప్రవాహం లేని చోట చెరువుల అభివృద్ధి, ఇవన్నీ ఆయన చేయించే సత్కార్యాలు. అయితే ఆయన ప్రధాన ధ్యేయం ఆధ్యాత్మిక ప్రచారమే. ఆగిన ప్రతి చోట హిందూ ధర్మం గురించి ప్రజలను ఉత్తేజపరచడానికి, వారి ఆర్థిక మానసిక వికాసానికి ఆయన కృషి చేస్తూ ఉంటారు. సాధారణంగా స్థానికంగా ఉన్న దేవాలయాల్లో ప్రజలను ఉద్దేశించి ప్రసంగించి తరువాత తన దర్శనం కోరి వచ్చే వారిని విడిగా కలుసుకుంటారు.